సమాజంలో సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వారికి రాజ్యాంగం కల్పించవలసిన హక్కుల కల్పించబడిన విధంగా దశాబ్ద కాలంగా వర్గీకరణ ప్రభుత్వ నాచబడిందని లక్ష్మణ్ కుమార్ అన్నారు గురువారం నివాసంలో ప్రభుత్వ కలిసి విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా మన తెలంగాణ రాష్ట్రంలో తీర్పు వచ్చిన తదుపరి తెలంగాణ రాష్ట్రం దళితుల్లో ఉండే అటువంటి జనాభా ప్రాతిపదికన సామాజిక ఆర్థిక వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకుని ఏబీసీ వర్గీకరణ చేయబడే విధంగా చట్టం రూపొందింపబడడానికి శాసనసభలో నివేదిక సమర్పింప చేయడం జరిగింది అన్నారు బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ కల్పనలో రాష్ట్ర అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఒక డెడికేటెడ్ కమిషన్ ద్వారా మాత్రమే బలహీన వర్గాలకు కల్పించేషన్ సౌకర్యాలను పేర్కొనంతో రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు వారి జనాభా రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని భవనతోనే డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయడం కమిషన్ నివేదిక అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించేయాలని భవనతోనే శాసనసభలో శాసన మండలిలో నివేదిక చేయబడిన విషయం అందరికీ తెలిసిందేనని రాహుల్ గాంధీ భారత్ పాదయాత్రలో భాగంగా దేశంలో ఉన్న కులగణన జరగాలని వారికి అందే ఫలాలు అందించాలని ఆలోచన చేసినట్లు గుర్తు చేశారు ఇటీవల జరిగిన సర్వేలో కొంతమందిని సర్వే జరగలేదు వారి కోసం ఈ నెల ఇరవై ఎనిమిది వరకు పొడిగించినట్లు తెలిపారు అన్ని కులాల వారికి రిజర్వేషన్ ఫలాలు అందాలంటే అందరూ ఈ చివరి అవకాశాన్ని వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు సమాజంలో ఆర్థికంగా ఒక దళిత బలహీన వర్గాల వర్గాలేదైతుందో రాజ్యాంగం కల్పించినటువంటి ఒక హక్కులు వారందరికీ జనాభా దామాష ప్రకారంగా కల్పింప చేయాలన్నటువంటి ఒక భావనతో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ ఏ దశాబ్దాల తరబడి నుండి వాళ్ళ ముఖ్యంగా దళిత సమాజానికి సంబంధించి వర్గీకరణ అనేటువంటి ఒక అంశం నాంచబడుతూ రావడం జరిగిందో దానికి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా మన తెలంగాణ రాష్ట్రంలో తీర్పు వచ్చిన తదుపరి వీళ్ళ మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పే తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో దళితుల్లో ఉండేటువంటి ఒక జనాభా ప్రాతిపదికన సామాజిక ఆర్థిక వెనుకబడతాన్ని పరిగణలు తీసుకొని వాళ్ళ ఏబీసీ వర్గీకరణ చేయబడే విధంగా చట్టం రూపొందింప చేయబడటానికి మన శాసనసభలో మరి నివేదిక సమర్పింప చేయబడటం అట్లాగే ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించి కూడా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యాల కల్పనలో ఇవాళ రాష్ట్ర అత్యున్నతమైనటువంటి ఒక న్యాయస్థానం ఒక డెడికేటెడ్ కమిషన్ ద్వారా మాత్రమే ఇవాళ బలహీన వర్గాలకు కల్పించే అటువంటి ఒక రిజర్వేషన్ సౌకర్యాలను కల్పించే అటువంటి అవకాశం ఉంటుందని చెప్పని పేర్కొనడంతో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఈ బలహీన వర్గాలకు ఏదీ వారి జనాభా ప్రాతిపదికన మరి కల్పించవలసినటువంటి రిజర్వే రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించాలి అనేటువంటి ఒక భావనతో డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయటము ఆ డెడికేటెడ్ కమిషన్ నివేదికకు అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయబడాలనేటువంటి ఒక భావనతోని మొన్నటి శాసనసభలో శాసన మండలిలో నివేదిక సమర్పింప చేయబడినటువంటి అంశం మనకు తెలిసిందే ఆ నివేదికకు సంబంధించి వీళ్ళ కొన్ని రాజకీయ పార్టీలే కానీ లేక కొన్ని ప్రజా సంఘాలే కానీ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడంతో వాళ్ళలో ఉన్నటువంటి ఒక అనుమానాలు కూడా నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అనేటువంటి ఒక భావనత్వ ఏమాత్రం భేషజాలకు పోకుండా ఏ మాత్రం భేషజాలకు పోకుండా వాళ్ళు ఏదైతుందో నైంటీ సిక్స్ పాయింట్ నైన్ వరకు మాత్రమే ఈ కుల గణనలో ఆ కుటుంబాలు ఏదైతుందో వారి యొక్క వివరాలు ఇవ్వడం జరిగింది ఇంకా త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఆఫ్ గృహాలు ఏదైతుందో కుటుంబాలు వారి యొక్క వివరాలు మరి ఈ సర్వే ఎన్యుమిరేటర్స్ కు ఇవ్వడం జరగలేదు కాబట్టి ది సర్వే ఈజ్ ఆఫ్ త్రీ పాయింట్ వన్ పర్సెంట్ లోటు అనేది అయితే అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగిందో దాన్ని కూడా పూర్తి చేయబడే విధంగా సరే ఈ త్రీ పాయింట్ వన్ సంబంధ కుటుంబాలు ఎవరెవరు ఏ ఏ కారణాలతోని వారి వివరాలు మరి ఎన్యుమిరేటర్స్ ఇవ్వడం జరగలేదో అది ఏ పరిస్థితి ఇవ్వడం జరగలేదో సరే ఆ కారణాల్లో పోకుండా ఆ త్రీ పాయింట్ వన్ షార్ట్ ఫాల్ను కూడా తిరిగి సర్వే చేయబడే విధంగా మళ్ళీ వారికి అవకాశం ఇవ్వటానికి వరకు ఏది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం ఇది రేపు బహుశా పదహారు నుండి ఇరవై ఎనిమిది వరకు అనుకుంటా సిక్స్టీన్త్ టు ట్వంటీ ఎయిత్ వరకు ఏదైతుందో ఈ సర్వే తిరిగి చేపట్టి అంటే ఎవరైతే మొ మొదటి సర్వేలో వాళ్ళ వివరాలు ఇవ్వలేకపోయిందో వాళ్ళ వివరాలు ఇవ్వబడే విధంగా ఆ వివరాలు ఇచ్చిన తదుపరి కూడా ఏదిన్నదో ఈ రిజర్వేషన్ సౌకర్యాల కల్పనకు సంబంధించి కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఏదితున్నదో ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీగా నిబద్ధత గల రాజకీయ పార్టీగా రిజర్వేషన్ సౌకర్యం కల్పి చేయబడటానికి ఏ రాజ్యాంగ సవరణ అవసరం అని చెప్పని మనం భావించడం జరుగుతుందో ఆ రాజ్యాంగ సవరణ చేయబడటానికి కావలసినటువంటి ఒక విధి విధానాలు ముందులో ఏదైతుందో శాసనసభలో ఏదైతుందో ఇలా బలహీన వర్గాలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పిన భవిష్యత్వం జరిగిందో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలకు కల్పి చేయబడే విధంగా రాజ్యాంగాన్ని సవరణ చేయబడటానికి ఒక మార్గంగా ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శాసనసభ ద్వారా ఏదైతుందో ఈ బిల్ ఆమోదింప చేసుకొని దాన్ని కేంద్రంలో ఏదైతుందో చట్టబద్ధత కల్పింప చేపట్టడానికి పార్లమెంట్లో ప్రవేశపెట్టిరే రాబోయే పార్లమెంట్ ఏదైతే మన మార్చి ఎన్నికల్లో మన పార్లమెంట్ వస్తుంది సెషన్ పార్లమెంట్ ఏదైతుందో ఆ బిల్ ఆమోదింప చేసుకొని దానికి అనుగుణంగా రాజ్యాంగ సవరణ చేపట్టి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పింప చేయబడే విధంగా వీళ్ళు వివిధ రాజకీయ పార్టీలు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి వాళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి కేవలం మనం కుల గణనతోనే సరిపెట్టలేము ఆ కుల గణన జనాభాకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్ సౌకర్యం కల్పి మాత్రమే మనం ఆశించినట్టు ఒక పెద్ద పొందగలుగుతామని ఒక భావన అందరూ కూడా వ్యక్తం చేశారు ఉదాహరణకు బీఆర్ఎస్ పార్టీ అంటుంది మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఎస్ వీ వెల్కమ్ రేపు పార్లమెంట్లో మీరు సమర్థించండి ఇలా భారతీయ జనతా పార్టీ ఏది మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పండి నిజంగానే భారతీయ జనతా పార్టీ వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్నది మిత్రులు ఆర్ కృష్ణయ్య గారు ఏదైతుందో భారతీయ జనతా పార్టీకి సంబంధించి రాజ్యసభలో సభ్యుడు వారు డిమాండ్ చేస్తున్నారు నలభై శాతం రిజర్వేషన్ చట్టపద కల్పించాలని చెప్పాను మీరు నలభై శాతం రిజర్వేషన్ చట్టబద్ధ కల్పి చేయబట్టడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటుంది మీకు ఏదైతుందో విజ్ఞప్తి ప్రభుత్వానికి చట్టపథంగా చేస్తుంది నేను మిత్రుడు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఇవాళ మీరు కేంద్రంలో మంత్రివర్గ సభ్యులు ఉన్నారు మీపై బాధ్యత ఉన్నది మీపై బాధ్యత ఉన్నది అధికారంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ ఎప్పటికీ కేవలం మాటలకే పరిమితి కాకూడదు ఇన్ ది స్టేట్ ఆర్ ఇన్ ది సెంటర్ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఇది కూడా మాటలకే పరిమితి కాకూడదు చేతల రూపకంగా దాన్ని అమలు చేసి చూపెట్టిన బాధ్యత ఆ రాజకీయ పార్టీలకే ఉంటుంది అందులో భాగంగానే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉన్నది కాబట్టి వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో దాని చేతల రూపకంగా అమలు చేయబడాలనే సంకల్పంతో షార్ట్ ఫాల్ త్రీ పాయింట్ వన్ పర్సెంట్ సర్వే తిరిగి చేపట్టడం రేపు శాసనసభలో దాని బిల్లు ఆమోదింప చేసుకుని కేంద్రాన్ని తీసుకెళ్తాం రాజకీయ పార్టీలన్నీ కూడా తమందు బాధ్యతగా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మాటలకే పరిమితం కాకుండా కేంద్ర రూపకంగా బలహీన వర్గాలకు నలభై శాతం రిజర్వేషన్ చట్టం అమలు చేయబడాలనేటువంటి ఒక భావనతోని దీనికి చట్ట అంటే చట్టబద్ధంగా రిజర్వేషన్ కల్పింప చేయబడ్డానికి బిల్ ఆమోదింప చేసి కేంద్రం నివేదిస్తుందో నేను భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు గౌరవ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు గౌరవ పార్లమెంటు సభ్యులు అరవింద్ గారు అట్లాగే ఇతర పార్లమెంటు సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు మీ బీజేపీ అధిష్టానంపై ఏదిందో మీరు ఏ విధంగా వారిని దీనికి అనుగుణంగా మోటివేట్ చేయగలుగుతారు మార్చిలో మనం ఇది బిల్ ఆమోదింప చేసుకుంటే రాష్ట్రపతి ద్వారా ఏదిందో రాజ్యాంగ సవరణ ఒక అవకాశం ఉంది తక్షణమే మనకి ఏప్రిల్ మేలో ఈ స్థానిక సంస్థలకు సంబంధించి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో ఎన్నికలకు పోయే అవకాశం లభిస్తుంది దాంతో బలహీన వర్గాలు వారి హక్కు కల్పించిన అని చెప్పండి ఆ విధంగా రాజకీయ పార్టీ అన్ని కూడా స్పందించాలని చెప్పని కోరుతూ ముఖ్యంగా రేపు శాస్త్ర మండలి ఎన్నికలు వస్తున్నాయి ఈ శాస్త్ర మండలి ఎన్నికల్లో కూడా గతంలో ఈ పట్టభద్రల నియోజకవర్గానికి సంబంధించి నేను ప్రాతినిధ్యం వహించడం జరిగింది ఇప్పుడున్న పరిస్థితులలో మరి నరేందర్ రెడ్డి గారిని విద్యా సంస్థల అధినేత ఆల్ ఫోర్సే వారిని ఈ పట్టభద్ర నియోజకవర్గానికి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం చేయడం జరిగింది వారు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏదైతుందో ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకత్వం కాంగ్రెస్ కార్యకర్తలను సబ్ సమాయుక్తం చేయడానికి రేపు ఇక్కడ జయిత్యాల్సి వస్తున్న సందర్భంగా పొన్నాల గార్డెన్లో ఉదయం పది గంటలకు మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సమావేశం నిర్మి చేయబడడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా ఏదైతుందో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మరి గౌరవ ధర్మపురి శాసనసభ్యులు అడ్డూ లక్ష్మణగోర గారు ఏదైతుందో దీని ముఖ్య అతిథిగా వస్తున్న సందర్భంగా నేను జగిత్యాల నియోజకవర్గానికి ఒక కాంగ్రెస్ నాయకుల కార్యకర్తలు అందరికీ కూడా నేను సవనీయంగా విజ్ఞప్తి చేస్తున్నా రేపటి సమావేశంలో పాల్గొని మన పట్టపదల నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఏదైతున్నదో వారి విజయం కొరకు ఏ స్థానాన్ని అయితే మనం గతంలో అంటే ఇప్పుడు ఇంకా స్టిల్ వీఆర్ రిప్రజెంటింగ్ స్టిల్ ఆర్ రిప్రజెంటింగ్ మన టర్మ్ ఏదైతే మార్చ్ ట్వంటీ నైన్త్కి అయిపోతుంది మన తదుపరి ఏదైతుందో దీన్ని ప్రాతినిధ్యం మన కొనసాగబడే విధంగా కాంగ్రెస్ పార్టీ నరేంద్ర రెడ్డి గారి యొక్క గెలుపు కొరకు ఏదైతుందో అందరం కూడా ప్రిఫరెన్షియల్ ఓటే ఏదైతే మొదటి ప్రాధాన్యత ఓటుతో మనం ఫస్ట్ కౌంట్లో గతంలో ఏ విధంగా మనం ఫస్ట్ కౌంట్లో గెలుపు పొందడం జరిగిందో రేపు నరేంద్ర రెడ్డి గారు కూడా ఫస్ట్ కౌంట్లో గెలుపు పొందే విధంగా అందరం కూడా కృషి చేయడానికి రేపు ఉదయం పది గంటలకు పొన్నాల గార్డెన్ ఈ కాంగ్రెస్ కార్యకర్తలు జగి సమావేశానికి అందరూ కూడా ఇందులో పాల్గొనాలని చెప్పని విజ్ఞప్తిస్తారు గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో ఆరోజు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర పాదయాత్ర పర్యటనలో భాగంగా దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు కులగణన జరగాలే ఎవరి లెక్క ప్రకారం వారికి ప్రభుత్వ ఫలాలు అందాలి అందరి మేలు జరగాలని చెప్పి వారు తీసుకున్న నిర్ణయాన్ని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ గారు సోనియా గాంధీ గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారి నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గము కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యావత్తు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున అధికార లక్ష మంది అధికారులతో ఈ కులకరణకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు చేసి పూర్తి చేసుకున్న సందర్భంలో పట్ల ఏదైతే మిగిలిపోయినటువంటి కొంత శాతాన్ని మరి అది కూడా పూర్తి చేయాలి ఎవరైతే కులగణంలో పాల్గొనేటువంటి వారు ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో ఎవరైతే పెద్దలు ఉన్నారో వారికి కూడా ఆ కులగణంలో అవకాశం ఇవ్వాలి మరి అవకాశాన్ని బట్టి ఆ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రివర్గ సహచ పెద్దలు కానీ అదేవిధంగా మొన్న శాసనసభలో మీరు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసినారు ఒక అంశాన్ని ప్రజలకు మేలు జరిగే అంశాన్ని బీసీ బీసీ కులగణన కానీ ఏదైతే దళిత వర్గానికి చెందినటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ అసెంబ్లీలో శాసనసభలో చర్చించి అందరి యొక్క రాజకీయ పార్టీల యొక్క శాసనసభల యొక్క అభిప్రాయం మేరకు ఏక అభిప్రాయంతో తీర్మానం చేసి అమలు చేసే ప్రక్రియ మొదలుపెట్టడం జరిగింది మన దానిలో భాగంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ మంత్రివర్గ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకొని ఆ మిగిలిపోయినటువంటి ఎవరైతే మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు కూడా చివరి అవకాశంగా ఇరవై ఎనిమిది తారీఖు వారికి వారికి అవకాశం ఎందుకు ఇచ్చినందుకు జీవన్ రెడ్డి గారి తరఫున ఎమ్మెల్సీగా జిల్లా కాంగ్రెస్ పార్టీ జీతాల తరఫున మనస్ఫూర్తిగా వారికి నేను శుభాకాంక్షలు అదేవిధంగా మన పెద్దలందరికీ కూడా ఎందుకంటే ఒకటే మా ఇప్పుడున్నటువంటి పెద్దలు అఖిల భారత నాయకులు రాహుల్ గాంధీ మొదటి నుంచి ఒకటే మాట్టినారు ఎవరైతే ఎంతైతే జనాభా రెండు వేల పన్నెండు సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం ఈ యొక్క జనాభాకు సంబంధించినటువంటి బీసీ కులకరణ జరిగింది అప్పటి నుంచి ఇప్పుడు జరగలే మనకున్నటువంటి భారతదేశంలోనే కానీ మరి ఈరోజు ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అధికారంలో ఉన్నది మన ఒక బలహీన వర్గాల మధ్యటువంటి ఒక ప్రధానమంత్రి రా దేశంలో ఉన్నాడు మరి ఆయన రాష్ట్రంలో ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాష్ట్రాలలో ఉన్నది ఏ రాష్ట్రంలో ఎవరు కూడా ముందుకు రాలే ఇలా ముఖ్యమంత్రి వర్యులు కానీ ఈరోజు అందరికీ ఫలాలు అందాలనే ఒక మంచి ఆలోచితను వచ్చినటువంటి సందర్భంలోపట మరి చివరి అవకాశం నుండి మిగిలిపోయిన అవకాశానికి ఎవరైతే పది సంవత్సరాలు మేమే రాజుల మేమే మంత్రులు నడిపించినటువంటి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ పాల్గొని వారు కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలి కులగణన లోపల జనాభా యొక్క కులగణ లోపల నా ఇంటికి వచ్చిండు నన్ను అడిగితే నాకున్నటువంటి ఆస్తి ఏంది నాకున్న భూమి ఏంది నాకున్నంటి సైకిల్ మోటార్ ఏంది నాకు ఈ కారణం డిక్లరేషన్ ఇచ్చారు సొంత డిక్లరేషన్ అడుగా సొంత డిక్లరేషన్ ఇవ్వకుండా ఏదైతే తప్పించుకున్నటువంటి మాజీ మా ముఖ్యమంత్రి కేసీఆర్ కేటీఆర్ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మనవి చేసుకుంటూ మరొక మా మా ఇక్కడ జై ఇరవై ఏడు తారీఖు జరగబోయే పట్టభద్రతలకు సంబంధించిన ఎన్నికలు ఒకట మన కాంగ్రెస్ పార్టీ నియమించినటువంటి నరేందర్ రెడ్డి గారి యొక్క గెలుపు కోసం పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో పొన్న పొన్నాల గార్డెన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట్ట పొన్నాల గార్డెన్ ఉదయం పదకొండు గంటలకు మరి ఇక్కడ గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి ఓట ఓటర్సు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని మనవి చేసుకుంటూ ఉదయం తొమ్మిది గంటలకు ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి బ్రాహ్మణ సంఘంలో ఉదయం తొమ్మిది గంటలకు అక్కడ ఆ నియోగాలకు సంబంధించిన పట్టభద్రులందరూ కూడా స్వాగతం పలుకుతూ వారు రావాలని కోరుకుంటూ అదేవిధంగా జగితాలకు సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్లో పూట ఉన్నటువంటి పట్టభద్ర ఓటర్లంతా కూడా కాంగ్రెస్ పార్టీ త్రేళ్ళు పెద్ద ఎదురు పెద్దలు కూడా పదకొండు గంటలు కూడా పొన్నాల ఘాటన్ కూడా హాజరు కావాలని కూడా మనవి చేసుకుంటూ రాబోయే కాలంలో ఏదైతే మార్పు కోరుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పుట పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక బిడ్డ మరి వారి నేతృత్వంలో రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చిన మాట అమలయ్యే విధంగా ప్రభుత్వం పనిచేసే విధంగా మేమందరం కలిసికట్టుగా ముందుకు వెళ్తామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాలకు అదేవిధంగా మంత్రివర్గానికి ఏదైతే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటూ రేపు పెద్ద ఎత్తున కూడా పట్టపత్రులకు సంబంధించినవి ఏదైతే ఈరోజు నిరుద్యోగ అందరూ కూడా మనవి చేసుకుంటున్నాం పది సంవత్సరాల రాజ్యంలో వెళ్ళినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఉద్యోగం ఇవ్వలే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే దయచేసి మీరు ఒక్కసారి అవన్నీ గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలిపిచ్చే విధంగా బలపరచాలని కోరుకుంటూ రేపు పెద్ద ఎత్తున హాజరు కావాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా పిలిపిస్తున్నాను